సికింద్రాబాద్ వారసిగూడలో తల్లి అనారోగ్యంతో మృతి చెందడంతో దహన సంస్కారాలకు డబ్బులు లేక వారం రోజులు ఇంట్లోనే ఉంచుకున్న కూతుర్లు ఇంట్లో నుంచి దుర్వాసన రావడంతో పోలీసులకు సమాచారం అందించిన స్థానికులు.
పోయి వీళ్ళే పోలీస్ కి చెప్పినారంట మా మదర్ చనిపోయిందని.
ఆ,
రెండు కుక్కలు, వాళ్ళు డోర్లే తీయరు.
అవును.
డోర్ లేదు ఇయ్యరు రేణుక.
ఆ కుక్కలు ఒకటే ఒర్రుతుంటాయి.
ఇప్పుడు డో డాగ్లు ఎందుకు పెంచుకున్నారంటే ఆ కైల బారవ శంకరుడు అని నమ్ముతారు.
ఆ సైకో సైకో ఉందండి వాళ్ళ మాట.
శంకర్ అన్న ఆ శంకర్ వాళ్ళు స్పిరిట్ యానిమల్ డాగ్ డాగ్ అని డాగ్ ని ఏం తిట్టదు చేయదు, డాగ్ ని
ఆ,
అగో అగో
పెంచుకుంటున్నారు. బట్ డాగ్ ని బయటికి తీసుకోవతలేరు, ఇంట్లోనే పెడుతున్నారు.
ఆ. న్యాచురల్ యాక్టివిటీస్.
ఈ న్యాచురల్ గా తీసుకోవాలి కదా బయటికి, రూమ్ లోనే బంధిస్తే ఎట్లా?
ఆ. ఎంతకాలం నుంచి ఉన్నారండి ఇక్కడ వీళ్ళు?
ఇప్పుడు నవంబర్ ఫస్ట్ నుంచి ఉన్నారు.
టూ మంత్స్ అయింది కిరాయికున్నారు రెంట్కి.
ఆ, జస్ట్.
మేము డిసెంబర్ నుంచి చెప్తున్నాం, పొమ్మంటే ఖాళీ చేయలే.
ఇప్పుడు కిరాయి కిరాయి ఇయ్యలేదు ఈ నెల, ఈ నెల ఇయ్యలేదు, పోయిన నెల కూడా సగం కిరాయి ఇచ్చిండ్రు.
ఇప్పుడు జనవరి సంక్రాంతి రోజు కాల్ చేస్తున్నారు. డిసెంబర్ థర్టీ రోజు పోలీస్ అయినా ముంగట చెప్పింది, ఇక్కడ ఆయన పోలీస్ ఆయన ఉన్నది చెప్పింది కాల్ చేస్తాను డిసెంబర్ థర్టీ.
ఆయన కూడా అన్నాడు, పోలీస్ ఆయన కూడా అన్నాడు, తొందరగా కాల్ చేయించుకోరు, వాళ్ళ మైండ్ ఎట్లనో ఉందమ్మా, వాళ్ళు మంచి మంచోళ్ళు, Mind సరిగా లేదు, మా ఆమె ఒకలాగా
ఇప్పటిదాకా సంక్రాంతి అయినాక కాల్ చేస్తాను. Not in proper mental state law.
ఏం పేరు
తిట్టేస్తుంది.
లలిత.
రేణుక ఇంకో డాటర్ పేరు తెలియదు, ఆమెమో లలిత లలిత లలితనే ఉండొచ్చు.
అవును, ఇ- ఇరవై మూడో తారీఖు కదా మేడం చనిపోయింది?
ఏమో నాకు.